మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు ప్రాంగణంలోని బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదుల విధులు బహిష్కరించారు.
గత 2 రోజుల క్రితం జనగామ జిల్లాలో న్యాయవాద దంపతులపై పోలీసులు చేసిన వైఖరికి నిరసిస్తూ స్వచ్ఛందంగా 2 రోజులు విధుల బహిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుడికొప్పుల కిరణ్, కేతిరెడ్డి భూమారెడ్డి, అక్కల శ్రీధర్, రాజేశ్వర్, కారుకూరి సురేందర్, ఎండి షఫీ, కొత్త సురేందర్, నేరెళ్ల పద్మ, సునీల్, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. జనగాంలోని న్యాయవాద దంపతులపై దాడిని, దాడి చేసిన పోలీసు అధికారులపై వెంటనే చర్య తీసుకోవాలి. జనగాంలోని కవిత అమృతరావు దంపతులపై అక్కడి స్థానికంగా ఉన్నటువంటి సిఐ వారి సిబ్బంది కలిసి పోలీస్ స్టేషన్కు వారికి సంబంధించిన క్లయింట్కు న్యాయం జరుగుతలేదని తెలుసుకోవడానికి వెళ్ళినందుకు మరి దాష్టికంగా ప్రవర్తించడం జరిగింది. ఒక మహిళా న్యాయవాదాన్ని కూడా చూడకుండా పోలీసులు ఎవరైతే అధికారులు ఉన్నారో అందరు పురుషులు, పురుషులు కూడా ఒక మహిళను చూడకుండా ఆమె మీద పాశవికంగా దాడి చేసి గాయపరచడం జరిగింది ఇద్దరు దంపతుల్ని. దీన్ని లక్షెట్టిపేట బార్ అసోసియేషన్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి నిరసనగా మరి తెలంగాణ ఫెడరేషన్ ఆధ్వర్యంలో తెలంగాణలోని జిల్లాలోని అన్ని బార్ అసోసియేషన్ల ఆధ్వర్యంలో ఈరోజు, రేపు 2 రోజులకు విధులకు బహిష్కరణకు పిలుపివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ 2 రోజులు మేము విధులకు బహిష్కరించి మరి ఇటు నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ సంబంధిత ఉన్నతాధికారులు, మరి స్థానిక సిఐ, సంబంధిత అధికారులు ఎవరైతే వీరి మీద దాడి చేసిల్లో వాళ్ళ మీద తక్షణమే చర్య తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇది వరుస దాడులు ఈ క్రమేణా జరుగుతున్న తరుణంలో ఇప్పటికైనా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి అడ్వకేట్స్ కోసం రక్షణ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి కూడా కోరుతూ.
జనగామ బార్ అసోసియేషన్లో బార్లో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి న్యాయవాద దంపతులైన గద్దల అమృతరావు దంపతులు వాళ్ళ క్లయింట్ ఏదో కేసు విషయంలో పోలీస్ స్టేషన్ పోతే పోలీసు సిబ్బంది వాళ్ళ ఎస్ఐ, సిఐతో సహా పోలీస్ సిబ్బంది కూడా విచక్షణారహితంగా ప్రవర్తించి ఆయన బయటికి వెళ్ళినా కూడా మళ్ళీ వాళ్ళను లాక్కొచ్చి వాళ్ళ మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం అనేది చాలా దారుణం. అసలు ఈ పోలీస్ వ్యవస్థ మరి వాళ్ళు చదువుకొని ఉద్యోగాలు తీసుకున్నారా, లేకపోతే సింగరేణిలాగా మరి రన్నింగ్ చేసి మరి వాళ్ళు ఉద్యోగాలు కొట్టినరా తెలియదు. మరి వారి మీద మరి కఠినమైన యాక్షన్ తీసుకొని వాళ్ళను ఉద్యోగాల నుండి సస్పెండ్ చేసి మరి రోజు రోజుకు న్యాయవాదులపై పెరుగుతున్న దాడులను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు కూడా కఠినమైన చట్టాలు తీసుకురావాలి. అవసరం.